హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు? నేను బాగున్నానండి. ఇవన్నీ స్టీల్ సామాన్ దేని తీసుకున్నామంటే షాప్కి వచ్చామండి. స్టీల్ సామాన్ షాప్కి వచ్చాము. ఎందుకు వచ్చామంటే మా మనవరాలు మెచ్యూర్ అయింది, మెచ్యూర్ ఫంక్షన్ కానీ స్టీల్ సామాన్ డబ్బాలు కొందామని వచ్చాము. అయితే ఫస్ట్ డబ్బాలు చూసామండి, బాక్సులు చూసాము. అక్కడ చూపిస్తున్నాయన్నీ చూసాం కానీ నచ్చలేదు అంతగా. తర్వాత డిష్ మోడల్, అదే స్టీల్ది అనమాట, డిష్ మోడల్లో ఉంది గిన్నెలు, అవి తీసుకున్నా. అక్కడ పెట్టాను, చూస్తున్నా చూడండి, చూపిస్తున్నాను. అది తీసుకున్నానండి. అదే గిఫ్ట్కి రేపు రిటర్న్ గిఫ్ట్గా తీసుకున్నాను. ఆ పప్పు డబ్బాలు కాకుండా ఇటు సైడ్ ఒకటి బాక్స్ విడిగా పెట్టా చూడండి, అది ఇప్పుడు చూపిస్తున్నా. ఆ బాక్స్ తీసుకున్నాను అనమాట. పేరంటం అదే మేనమామ మూడు ఐదో రోజు పేరంటం చేసి బాక్సులు పేరంటాల్లో బాక్సులు పెట్టానండి. మళ్ళీ మేనమామ భోజనం అవి చేస్తారండి అమ్మాయికి. ఇంట్లో వాళ్ళందరికీ భోజనం వండుతారు. తీసుకొచ్చి పులిహోర, గారెలు, పాయసం, పులి అవన్నీ పెడతాం అన్నమాట. మేము ఐదో రోజు అమ్మాయికి, పుష్పవతి అయిన అమ్మాయికి, వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ భోజనం అన్నమాట. ఆ గిఫ్టే తీసుకున్నానండి నేను. డిష్ మోడల్ చూడండి, స్టీల్ది, అది తీసుకున్నాను. వెరైటీగా ఉందిలే అని పేరెంటాలకి ఇద్దామని ఆ బాక్సే తీసుకున్నాను అనమాట. అవన్నీ పప్పు డబ్బాలు ఆ బాక్సులు చూసే కానీ అంతగా నచ్చలేదు. ఇదైతే మోడల్గా ఉందని తీసుకున్నాను అనమాట. మా మనవరాలు పుష్పావతి అయిందనమాట. మీకు కూడా షాప్కి వెళ్ళే ముందు చెప్పాను, ఎందుకు షాప్కి వెళ్తున్నాము తర్వాత వీడియోలో చెప్తా అన్నా కదా. అదే మా మనవరాలు పుష్పవతి అయింది, అందుకని స్టీల్ సామాను పేరంటంలో ఇద్దామని తీసుకోవడానికి స్టీల్ సామాను షాప్కి వాళ్ళకి బట్టలు తీసుకోవడానికి వచ్చానమాట. ఇద్దరు మనవరాలకి లంగా ఓణి తీసుకున్నాం. మా అమ్మాయికి చీర జాకెటు, అల్లుడికేమో ప్యాంటు షర్ట్ అనమాట. ఇంట్లో వాళ్ళందరూ బట్టలు తీసుకున్నామండి. చెవలు మాత్రం ఇవి మా వారికి అది నచ్చిందంట, చెబుతున్నాడు అది తీసుకోమని. నాకేమో ఆ పప్పు డబ్బాలు ఎప్పటి నుంచో ఇస్తూనే ఉన్నారు, వద్దులే అని చెప్పి అన్నాను అనమాట. అది బాగోలేదు, అక్కడ పెట్టాడు చూపిస్తున్నా మా ఊరు, అవేవి నచ్చలేదు, బాగోలేదు. నేను మీకు చూపించా చూడండి, ఆ బాక్సులే బాగున్నాయి. లాస్ట్కి అవే తీసుకున్నాము. అవి మా వారికి కూడా లాస్ట్కి అదే నచ్చిందనమాట, పట్టుకొస్తున్నారు బాక్సు. లాస్ట్ ఫైనల్గా ఆ బాక్సే తీసుకున్నాము. అవే పేరెంటాలకి ఇచ్చామన్నమాట మేము.
అక్కడి నుంచి అయిపోయిన తర్వాత స్టీల్ సామాను అయిపోయిన తర్వాత బట్టలకి వెళ్ళామండి. షాపింగ్ మాల్కి, జీ మాల్కి వెళ్ళామండి. అందులో బట్టలు అవి తీసుకున్నాము. ఆ రోజు ఉదయం ఎనిమిదింటికి బయలుదేరి వెళ్తే సాయంత్రం నైటు తొమ్మిది అయింది. మా వారు ఆ గిన్నెలన్నీ బాక్సులన్నీ మూట కట్టుకొని మా ఇంటికి మోసుకొస్తున్నారండి షాప్ నుండి. అయితే గుర్తుగా ఉంటుందని వీడియో తీశాను. అదిగో మా అల్లుడు గారి బట్టలు అనమాట అవి. షాపింగ్ చూయిద్దాం అనుకున్నా అండి, కుదరలేదు. అదిగో మా అమ్మాయికి చీర అనమాట. ఇద్దరు మనవరాళ్ళకి ఒకటే లంగా ఓణి ఒకటే టైప్లో తీసుకున్నాం అనమాట. చెవలకి తీసుకున్నామండి. అవి ఈ వీడియోలో పెట్టలేదు, నెక్స్ట్ వీడియోలో పెడతానండి. అవన్నీ ఒక రౌండ్ చూపిస్తున్నా అండి. గోతం ఇప్పదీసి మేము తీసుకున్న గిన్నెలు చూపిస్తున్నా అండి. అదిగోండి అవేనండి బాక్సులు. పేరే ఇచ్చామండి, మా మనవరాలి పేరే ఇచ్చాము. పుష్ప అలంకరణ హరిప్రియ అని రాయిచ్చామండి. బాగున్నాయా ఫ్రెండ్స్ ఆ గిఫ్ట్? బాగున్నాయి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకంటే మనం తీసేసాక చాలు.
బాగున్నాయండి, మాకు కూడా బాగా నచ్చినాయండి.
Time waste, time waste.
అవి అడుగునే మీరు చూపించారు చూడండి, పేరు అనమాట హరిప్రియ అని ఉంది. ఒక ఫ్లవరు, రెండు ఫ్లవర్స్ వేసారనమాట.
ఉండు ఉండు.
జంజనం వారి పుష్ప అలంకరణ వేడుక అని పెట్టి రెండు ఫ్లవర్లు పెట్టారనమాట. కింద హరిప్రియ అని రాశారు. ఇది ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో పెట్టండి. సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. పేరు అలా రాయటం రౌండ్గా చాలా బాగుంది.
తొమ్మిది నలభై నాలుగు, ఎనిమిది నలభై నాలుగు అయింది.
మీకు ఎలాగుందో ఏంటో కామెంట్ బాక్స్లో పెట్టండి.
చిన్నోళ్ళు చదువుకున్నాను.
మళ్ళీ ఇది మేనమామ చేస్తున్న వేడుక అనమాట. గిన్నెలు పంచి మేనమ మేనగోళ్ళకి అన్నం అన్నీ వండి పెడతామండి. మాలో మీలో కూడా అలా ఉంటాయిలేండి, ఎవరికో కానీ ఉండవు, చాలా వరకు ఉంటాయి. ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం అండి. అలాగే మీకు పేరు సరిగ్గా కనిపించలేదని మళ్ళీ చూపిస్తున్నా అండి పేరు అయితే చూడండి, హరిప్రియ జంజనం వారి పుష్పాలంకరణ వేడుక అని కొట్టించామండి. పేరు పేరైతే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగానే అండి కర్రీ అయితే ఒక కేజీన్నర కర్రీ పట్టిద్దండి, బాగానే ఉంది. ఏమన్నా రవ్వ అవి పోసుకోవాలన్నా రెండు కేజీలు రవ్వ ఈజీగా పడుతుందండి ఆ గిన్నెలో. మా మనవరాలను కూర్చోబెట్టానండి. మేమే ఈరోజు పేరంటం చేసామండి మా మనవరాలకి. అలాగే మేమిద్దరు అక్షింతలు వేస్తున్నాం, మా వారు నేను. తర్వాత మా మనవరాలకి స్వీట్లు తీసుకొచ్చారండి కూర్చోబెట్టినాక ఇళ్ళ దగ్గర వాళ్ళు. పేరంటానికి పిలిచాం కదండి.